హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ కర్రీ. దీని తయారీ విధానం చూద్దాము. ముందు స్టవ్ వెలిగించి కళాయి పెట్టాలి. కళాయి పెట్టిన తర్వాత అందులో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కలిపేసుకోవాలి. అందులో పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆలుగడ్డలు, కట్ చేసిన ఆలుగడ్డలు వేసి బాగా కలిపేసుకోవాలి. ఆలుగడ్డలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఓ 2 నిమిషాలు అట్లా మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత ఇందులో మూత తీసిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా వేయాలి. మనం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. టమాటా మొత్తం ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. మళ్ళీ 10 నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ ఉడికించేసుకుందామండి. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు టమాటా మొత్తం ఉడికింది కదా, ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. లైట్గా వాటర్ పోయాలి. గ్రేవీ కావాలంటే లైట్గా మీకు వాటర్ పోయాలి. కలిపేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ బంద్ చేసేయడమేనండి. అంతేనండి, విలేజ్ స్టైల్లో ఆలుగడ్డ కర్రీ రెడీ అయింది. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది.